జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధర తగ్గుదల నమోదు చేసింది. ఈరోజు కూడా స్వల్పంగా తగ్గింది బంగారం ధర. ఏపీ తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో ట్వంటీ టూ క్యారెట్స్ బంగారం ధర వంద రూపాయలు తగ్గింది, యాభై ఎనిమిది వేల రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ నూట పది రూపాయలు తగ్గి అరవై మూడు వేల రెండు వందల డెబ్బై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. వరంగల్ ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల ఒక్క వంద, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల ఎనభైకి ట్రేడ్ అవుతోంది. కరీంనగర్ ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల రెండు వందలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల మూడు వందల డెబ్బైకి ట్రేడ్ అవుతోంది. నిజామాబాద్, ఆర్మూర్, కామారెడ్డి, మెదక్, సిద్దిపేట ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు ఖమ్మం, సత్తుపల్లి, సూర్యాపేట ఒకే విధంగా ఉన్నాయి. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల ఎనభైకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు చూసినట్లయితే ఏపీలో చూద్దాం. విజయవాడ మార్కెట్లో నూట పదిహేను రూపాయలు తగ్గింది బంగారం ధర. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట అరవై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక గుంటూరు అలాగే ప్రకాశం, నెల్లూరు మూడు జిల్లాల్లో ప్రధాన పట్టణాల్లో ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు అనంతపురం, గుత్తి, రాప్తాడు, ధర్మవరం, సింగనమల ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట అరవై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేల్ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట అరవై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కర్నూలు, అదేవిధంగా నంద్యాల, పాణ్యం, మంత్రాలయం ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట అరవై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు తిరుపతి, చిత్తూరు, శ్రీకాళహస్తి ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల మూడు వందల డెబ్బైకి ట్రేడ్ అవుతోంది. ఇక విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, తుని, రాజమండ్రి, కాకినాడ, రామచంద్రపురం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. వెండి విషయానికి వస్తే పదిహేను వందల మేర తగ్గింది వెండి. హైదరాబాద్లో డెబ్బై ఎనిమిది వేలు, విజయవాడలో డెబ్బై ఎనిమిది వేల మూడు వందలు, విశాఖలో డెబ్బై ఎనిమిది వేల ఆరు వందలకు ట్రేడ్ అవుతోంది.